అనునిత్యం రాజ్యాంగమే పరమావధిగా ముందుకు సాగుతుండు. బీఎస్పీ ఏ పిలుపు అయినా కానీ తను తన సొంత పనులను కూడా వాయిదా వేసుకుంటూ పార్టీ కోసం, అంబేద్కర్ ఆశయాల కోసం పోరాడుతుంది. కాబట్టి అంబేద్కర్ మేము ఈ గ్రామ శాఖ బీఎస్పీలో మరో అంబేద్కర్ అని పిలు పిలుచుకుంటాం మా ముద్దుగా. వాసు గారిని వచ్చి మాట్లాడాల్సింది ఆహ్వానిస్తున్నాం.
ముందుగా అందరికీ జై భీమ్. ఈరోజు అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సభాధ్యక్షత వహించినటువంటి చిట్యాల మార్కెటింగ్ డైరెక్టర్ కొండూరు శంకరన్న గారికి, అదేవిధంగా వైస్ ఎంపీపీ కల్లు రాయగిరి గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జిల్లా నాయకులు వడ్డ భూపాల్, మాజీ ఉప సర్పంచ్ వడ్డ భూపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చేయడానికి తన సాయశక్తుల ప్రయత్నం చేసి సహాయం చేసినటువంటి విఆర్ఓ షీన్ గారికి, అదేవిధంగా ఈ సభాధ్యక్షత వహిస్తున్నటువంటి దిలీప్ గారికి, బహుజన్ సమాజ్ పార్టీకి ప్రత్యేకమైన జైభీము తెలియజేస్తూ, ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసినటువంటి త్యాగాలు అందరూ కూడా మనందరికీ కూడా తెలుసు. అది గురించి చెప్పుకోవాల్సిన అసలు ప్రతి ఒక్కరు కూడా తెలుసు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి బాటలో, డాక్టర్ బి బిఆర్ అంబేద్కర్ గారు చూపిన బాటలో ప్రయాణిస్తూ బహుజన సమాజ్ పార్టీ వాళ్ళ ఆశయం కోసం పోరాటం చేస్తానని ముక్తకంఠంతో చెప్తున్నాను. అయితే బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందుగా ఒక చిన్న విషయం చెప్పాలనుకున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరికీ ఫస్ట్ మొట్టమొదటిగా ఇచ్చినది ఏంటంటే ఓటు హక్కుని ఇచ్చిండు. ఓటు హక్కు ఇచ్చడానికి కూడా మనందరూ కూడా ఓటు ఎట్లా వచ్చిందో తెలుసు, చాలా మంది తెలిసి కూడా ఎట్లా వచ్చిందో తెలవలేకపోతున్నారు. అయితే వాస్తవానికి ఏం చెప్పాలంటే ఏం చెప్తున్నానంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతున్నప్పుడు పంతొమ్మిది వందల ముప్పైలో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతున్నప్పుడు ఇక్కడ ప్రత్యేక నియోజకవర్గాల కోసం పోరాటం చేసిండు. ఆ ప్రత్యేక నియోజకవర్గాలను అడ్డుకోవడం కోసం గాంధీ గారు చాలా ప్రయత్నం చేసిండు. ఎర్రవాడ జైలు కూడా దీక్ష చేసి మన ప్రత్యేక నియోజకవర్గాలని రద్దు చేసిన చేసిండు మన గాంధీ గారు. అలాంటి వ్యక్తి ఏమో మహాత్ముడైండు. ఈ యొక్క ఈ దేశ పేదల కోసం, బహుజనుల కోసం నూటికి తొంభై ఐదు శాతం ఉన్నటువంటి పేదల కోసం కొట్లాడినటువంటి వ్యక్తి ఏమో అంటరాని వాడైండు. దయచేసి మీరు అందరు కూడా గమనించాలి మిత్రులారా. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ అక్కడ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతున్నప్పుడు ఆయనకు ఒక ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం వచ్చినప్పుడు ఆ అటెండర్ వచ్చి ఉత్తరం తీసుకొచ్చిండు. ఆ మనిషి పక్కకు పెట్టాడు. ఆ చెవిలో వచ్చి ఒక ముచ్చట చెప్తాడు, ఆ మీ పిల్లలు చనిపోయారు అంటాడు, పక్క పెట్టి అంటాడు. మీ యొక్క భార్య కూడా చనిపోయింది అంటాడు, పక్క పెట్టి అంటారు. అయితే బా ఏంది చాలా ఆశ్చర్యపోతున్నాడు అనమాట. ఏంది ఇంత ఏంది మీరు పిల్లలు చనిపోయినా ఇట్లా పట్టించుకున్నారంటే, ఈ దేశం నా పిల్లలు చనిపోతురు, ఆకలితో చనిపోతురు, నాకు బాగానే ఉంది, కానీ ఈ దేశం అనునిత్యం కూడా ఈ అధికారానికి, అంటరానితనానికి, వివక్షతకు గురయ్యి ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో వేల సంవత్సరాలుగా ఆ అట్టడుగు వర్గాలందరూ కూడా ఈ చీకటి కారు చీకటిలో కమ్మిపోయారని ఎంత ఆవేదన వ్యక్తం చేశారు. నేను ఈ రోజు ఈ సమావేశంలో ఉండి వీళ్ళ హక్కుల కోసం పోరాడుతున్న వీళ్ళ బతుకులు మారుతాయని చెప్పి ముక్త కంఠంతో పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అతని వారసులుగా, అతని ఆశయ సాధన, అతని అంబేద్కర్ వారసులుగా మనందరం కూడా మన అంబేద్కర్ ఆశయ సాధనని, అంబేద్కర్ ఆశయాలను మనం ఎల్లారెడ్డి గ్రామం నుంచి ఈ దేశానికి వినిపించేలా ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మనకు మంచి నాయకత్వం కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన అంబేద్కర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధనకు అనుకూలంగా ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ కూడా చేయడం మాకు నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ మన విగ్రహాల ఏర్పాటు విషయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా చాలా అంటే చాలా చాలా అంటే చాలా ప్రోత్సాహం చేసిరు. ఆ ప్రోత్సాహంతో విగ్రహాలు ఏర్పడ్డాయి. ఆ విగ్రహాలతో కొంతమంది యువకులు కొంతమంది యువకులు చైతన్యమయ్యారు. ఆ చైతన్యమైన యువకులు ఈ రోజు బహుజన్ సమాజ్ పార్టీని జెండా ఎత్తుకొని వీరు ఎల్లారెడ్డిగూడెంలో ఒక మార్పు దిశగా పోరాటం చేస్తున్నామని చెప్పి చెప్తున్నాము ఇక్కడ. అయితే ఇక్కడ మేము ఒకటే చెప్తున్నాం మిత్రులారా, కళ్ళుండి చూడలేని, నోరుండి మాట్లాడలేని, చెవులుండి వినలేని ఒక మా యొక్క నూటికి ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి ప్రజల ప్రతినిధులుగా మేము ఎల్లారెడ్డిగూడెంలో ప్రజాప్రతినిధులుగా రావాలనుకుంటున్నాము. దానికి మీ అందరి సహకారం కావాలని మిమ్మల్ని అందరినీ కూడా ఒక మీ అందరూ కూడా కో కోరుకోవడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా బహుజన్ సమాజ్ పార్టీకి జై భీమ్ తెలియజేస్తూ.